రేపు సత్యసాయి జిల్లా కదిరిలో వైఎస్ షర్మిల పర్యటించనున్నారు. వైఎస్ షర్మిల పర్యటనను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు మాజీ మంత్రి శైలజానాథ్ పిలుపునిచ్చారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ ఇప్పటికే కొంతమంది నాయకులు టచ్లో ఉన్నారని కీలక వ్యాఖ్యలు చేశారు. కదిరిలో ఇప్పటికే వైసీపీ, టీడీపీ పార్టీలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్న కొంతమంది నాయకులు రేపు షర్మిల సమక్షంలో పార్టీలో చేరతారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలమ్మ గారు ఉమ్మడి అనంతపురం జిల్లా పర్యటనకు చేస్తూ ఉన్నారు. నాలుగు గంటలకు కదిరి ప్రాంతంలో ప్రవేశిస్తారు. అట్లాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు, రాజశేఖర అభిమానులు అందరూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర మంచిని కోరుకునే వాళ్ళందరూ కూడా ఆమె ప్రయా ఆమె టూర్ని స్వాగతించమని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మన ప్రాంత ప్రజల యొక్క, మన ప్రాంతం యొక్క అభివృద్ధికి, ఆ సమస్యల పరిష్కారానికి కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల చేత ఒక మాట చెప్పించుకుంటే బాగుంటుందని ప్రజానీకం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కనుక ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం షర్మిలమ్మ గారి పర్యటన జయప్రదం చేయమని కోరుతా ఉన్నాం. తద్వారా ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు క్షేమంగా ఉంటారని తెలియజేస్తాం.
సార్, సత్యసాయి జిల్లా నుంచి ఎవరైనా వైసీపీ వాళ్ళు జాయిన్ అవుతున్నారు సార్? ప్రముఖులు ఎవరైనా, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా?
నా దగ్గర ఉన్న సమాచారం మేరకు టచ్లో ఉన్నారనిపిస్తుంది. నేను ఇప్పుడేం చే నేనైతే షేర్లని చెప్పలేను, బస్ కన్ఫర్మేషన్ నా దగ్గర కూడా లేదు.
ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు టచ్లో ఉంటారు సార్?
దానికి దాదాపు ఇదే సమాధానమే. కాకపోతే వివిధ వర్గాల నుంచి పెద్ద ఎత్తున మద్దతు వస్తూ ఉంది. పొలిటికల్ సర్కిల్సే కాకుండా లాయర్లు, ఇంజనీర్లు, ఇట్లా యూత్ ఈ రోజున నిజంగా అనూహ్యంగా ఊహించలే, ఈరోజు పనంతా వాళ్ళే చేస్తూ ఉన్నారు. సో అట్లా బిజినెస్, ట్రేడ్ బిజినెస్ వర్గాల నుంచి కూడా సపోర్ట్ వస్తూ ఉంది. ఖచ్చితంగా నిన్న కంటే ఈరోజు ఘనంగా ఉంది, ఈ రోజు కంటే రేపు మరింత ఘనంగా ఉండబోతూ ఉంది. షర్మిలమ్మ గారి పర్యటన ఈ రాష్ట్రం మొత్తం ఒక ఆశాజనకంగా ఉన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. బట్ టచ్లో అయితే దాదాపు ఏడెనిమిది మంది ఉన్నారు. అదేంటో చూద్దాం భవిష్యత్తులో.